లాస్ట్ టైం ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ చేశారు అనమాట సో నో వన్ ఇన్సిడెంట్ మీ ఇన్ఫాక్ట్ నేను మీటింగ్ జగన్ అని సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ హీ రూల్స్ దెస్ట్ అయిపోయింది సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా అన్న అవమానించారు అని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ బై కంప్లీట్ అగేన్స్ట్ చేయరు ఐథింగ్ తెలియబుద్ది ఏం జరిగింది ఆ రోజు వాట్ ద కంప్లీట్లీ పోర్ట్రింగ్ నేను రాంగ్ లేదు పని పాట లేని కాన్వర్సేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి తాగిలోని అసెంబ్లీకి తీసుకుంటా అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి తాగిలోని ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్కువ అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నారంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఉందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి